కనిపించే విలేజే నవులూరు, ఎర్రబాలెం రెండు విలేజ్లు కలిసి ఉంటాయి. ఇక్కడతోనే ఎండ్ అయిపోతుంది ఇక్కడ ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు. అటువైపు N three A, N three B రోడ్లు అయితే రావాల్సి ఉంది. ప్రెజెంట్ ఆ రోడ్లు అయితే ఇంకా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు. ప్రెజెంట్ నేను ఈ వీడియో వచ్చేసి ఈ నవులూరు దాటిన తర్వాత ఎన్ ఫోర్ రోడ్ దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతున్నాను. అంటే E twelve N four road junction దగ్గర నుండి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇదే అనమాట. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది చూసారా అడ్డంగా, అదే E twelve N four road junction. ఈ ఎన్ ఫోర్ రోడ్డు వచ్చేసి వెంకటపాలెం నుండి నవులూరు వరకు ఉంటుంది, ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు. దీన్ని బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రెండు వందల నలభై ఆరు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. ప్రజెంట్ దానికి సంబంధించిన రోడ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. అది కూడా నేను త్వరలోనే అప్డేట్ ఇస్తాను. ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. ఇదే అనమాట విజయవాడ బైపాస్ రోడ్డు. ఇది N six road, Amaravati capital రోడ్స్లో ఇది ఎన్ సిక్స్ రోడ్డు కింద అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోడ్ ఇటువైపు రోడ్డు అటువైపు రోడ్డు క్రాస్ అవ్వడానికి ఈ బైపాస్ పైన ఆ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ప్రెసెంట్ అప్డేట్ లేదు, కానీ త్వరలోనే వాటికి సంబంధించిన పనులు స్టార్ట్ చేసి ఆ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ చేస్తారు. ఆ ఎన్ సిక్స్ రోడ్డు దాటిన తర్వాత ఇక్కడే అమృత యూనివర్సిటీ అయితే వచ్చింది. అలాగే నేను ఎన్ ఫోర్ రోడ్డు తర్వాత ఎన్ ఫైవ్ రోడ్డు చూపించలేదు కదా. ఎన్ ఫైవ్ రోడ్డు ఏంటంటే మధ్యలో యాడ్ అయితే అది లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న విలేజ్ వైపు ఒక అది చిన్న రోడ్డు అనమాట. అది మధ్యలో యాడ్ అయితే అందుకని చూపించలేదు. ఆ రోడ్డు అయితే ఈ రోడ్డుకి అయితే కనెక్ట్ అవ్వదు.